గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఆరులో రవి, ఐదులో గురువు, మూడులో రాహువు. ఉద్యోగ ఫలితాలు బాగుంటాయి. ఉన్నత ఆశయాలతో పనులు ప్రారంభించండి. అవసరాలను దృష్టిలో పెట్టుకొని కృషి చేయండి. తద్వారా శుభ ఫలితాలు సాధిస్తారు. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. విశేషమైన జ్ఞానాన్ని సాధిస్తారు. గురుబలం సహకరిస్తుంది. ఒక్క గురుబలం సహకరిస్తే ఎన్నో విజయాలు లభిస్తాయి. ఆ గురుబలం ద్వారా ఉన్నతమైన పనులు చేసి స్థిర సంపాదనను పెంచుకునే వీలు కలుగుతుంది. అలాగే విజ్ఞానాన్ని పెంచుకోవడానికి నిరంతర సాధన చాలా అవసరం. అందుకు కూడా గురుబలం సహకరిస్తుంది. లక్ష్యం పూర్తయ్యే వరకు ఓర్పుతో పనిచేయండి. ఆశయ సాధనలో విజయాలు పొందుతారు. ఏకాగ్రతకు భంగం కలిగించే వారు ఉంటారు కాబట్టి శాంతంగా స్పందించండి. మౌనంగా సంభాషించాలి. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. పొరపాట్లు జరగకుండా పనిచేయాలి. ఒత్తిడిలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. తెలియని ఖర్చులు ఎదురవుతాయి. ఆర్థికంగా ఖర్చులను నియంత్రించాలి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. సమయానుకూలంగా వ్యవహరించండి. కొన్ని పరిస్థితులు ఇబ్బంది కలిగిస్తాయి. చంచలత్వం లేకుండా కుటుంబ సభ్యులతో కలిసి శాంతంగా సమస్యల్ని పరిష్కరించండి. శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
మకర రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
కుజగ్రహాన్ని దర్శించండి.
మకర రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదమంటారు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.